హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మీ అందరికీ కూడా ఈ వీడియోతో ఎందుకు ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందంటే, రైల్వే పరీక్షలు ఏవైతే ఉన్నాయో రైల్వే పరీక్షల కోసం మీతో పాటు మనందరితో పాటుగా కొన్ని కోట్ల మంది రాస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మనకి దేశవ్యాప్తంగా కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినటువంటి అతిపెద్ద ఎగ్జామ్ అయినటువంటి ఈ రైల్వే పరీక్ష రాస్తూ ఉన్నారు. మరి ఈ రైల్వే జాబ్ ఏదైతే ఉందో, మనం అనుకున్నటువంటి రైల్వే జాబ్ ఏదైతే ఉందో దీన్ని సాధించాలంటే కనుక, ఈ రైల్వే జాబ్ని సాధించాలంటే కనుక మనం ఆషామాషీగా ప్రిపేర్ అయితే కనుక సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. మరి కోటి మంది రాస్తున్నటువంటి ఈ జాబ్ ఈ జాబ్ సాధించడానికి భారతదేశ వ్యాప్తంగా దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఈ రైల్వే గ్రూప్ డి అయితే కోటి ఇరవై ఐదు లక్షల మంది రాసినటువంటి పరీక్ష. మరి ఇప్పుడు కూడా గ్రూప్ డి పడినా ఇంతమంది అప్లై చేస్తారు. మరి రైల్వేలో ఇతర పరీక్షలు తీసుకున్నా కానీ ఓవరాల్గా రైల్వేలో ఉన్నటువంటి టోటల్ పరీక్షలకు దాదాపుగా కోటి యాభై లక్షల కన్నా ఎక్కువ మంది అప్లై చేసే అవకాశాలు ఉన్నాయి, అంటే అన్ని నోటిఫికేషన్స్ కలిపి. మరి ఇంతమంది ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ ఎగ్జామ్ తీసుకున్నట్టయితే ఉద్యోగాల సంఖ్య రైల్వే గ్రూప్ డి అయితే గతంలో లక్షల్లో, మరి ఈసారి అయితే వేలల్లో అంటా ఉన్నారు. వేలల్లో అంటే ఒక ఎనభై వేలు అవ్వచ్చు, తొంభై వేలు అవ్వచ్చు, లేదా లక్ష అయినా అవ్వచ్చు. ఓవరాల్గా ఉన్నటువంటి ఉద్యోగాల సంఖ్య తీసుకుంటే కోట్లలో రాసే అభ్యర్థులకు లక్షల్లో ఉద్యోగాలనే కనిపిస్తూ ఉంటాయి. మరి ఇలాంటి ఎగ్జామ్లో మనం సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? ఈ సక్సెస్ రావాలంటే ఎలా? మరి ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ ఉంటారు, సీనియర్స్ ఉంటారు, ఫ్రెషర్స్ ఉంటారు. మరి ఫ్రెషర్స్ సీనియర్స్ ఇద్దరిలో ఎవరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది, ఎలా చదివితే సక్సెస్ అవుతారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి మిత్రులారా, మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, రైల్వే జాబ్ అనేది మనం సాధించాలంటే కనుక పూర్తి స్థాయిలో మనకేంటంటే ఒక ఖచ్చితమైనటువంటి లక్ష్యం అనేది ఏర్పడాలి. Very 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 important. ఒక ఖచ్చితమైనటువంటి గోల్ అనేది మీకు ఉంటేనే మనం సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే చాలా మంది ఏదో అటెంప్ట్ ఇద్దామనే ఉద్దేశంతో, లేకపోతే ఇంట్లో వాళ్ళు తిడుతున్నారనే ఉద్దేశంతో, లేకపోతే ఖాళీగా ఉన్నామనే ఉద్దేశంతో ప్రిపేర్ అయితే వచ్చే ఉద్యోగాలు అయితే రైల్వేవి కాదు. అదేవిధంగా మీరు మైండ్లో స్ట్రాంగ్గా డిటర్మినేషన్ అనేది తీసుకోవాలి. మైండ్లో స్ట్రాంగ్గా డిటర్మినేషన్ అనేది మీరు తీసుకోండి. అంటే ఎలాగైనా ఈసారి రైల్వే జాబ్ సాధిస్తాను, సాధించగలను, ఎన్నాళ్ళు ఇలా హాస్టల్స్లో, ఎన్నాళ్ళు ఇలా రూమ్స్లో, ఎన్నాళ్ళు ఇలా తల్లిదండ్రులు పెట్టినటువంటి డబ్బులతో మనం చదువుకుంటూ దాదాపుగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై సంవత్సరాలు వచ్చినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. యూట్యూబ్ స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే ఈవెన్ మా ఛానల్స్లో ఎక్కువగా మాకున్నటువంటి సమాచారం మాకు అనలైటిక్స్ ఇస్తూ ఉంటాయి. యూట్యూబ్స్ నుంచి డేటా వస్తూ ఉంటుంది. అల్గారిథం ఏంటంటే దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళే దాదాపుగా తొంభై శాతం మంది ఉన్నారన్నమాట. అంటే నిరుద్యోగులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా అనేక సార్లు పరీక్షలు రాసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మీలో.
మరి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా మీలో డిఫెక్ట్ ఎక్కడుందనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిఫెక్ట్ ఏంటి, డిఫెక్ట్ ఎలాంటి డిఫెక్ట్ అంటే మీరు ఒకటే గమనించాలి, సబ్జెక్ట్ పరమైనటువంటి డిఫెక్టా అంటే నీలో సబ్జెక్ట్ ఎక్కడైనా లోపం ఉందా, లేకపోతే ఎక్కడైనా తప్పులు చేస్తా ఉన్నావా, ప్రిపరేషన్లు ఎక్కడైనా తప్పులు చేస్తా ఉన్నావా, లేదంటే మీరు చదువుతున్నటువంటి బుక్స్ కరెక్ట్ అయినా కాదా, లేదనుకుంటే మీరు తీసుకున్నటువంటి కోచింగ్ అనేది సరైన కోచింగా కాదా, అన్నిటికన్నా ఇంపార్టెంట్ రైల్వే స్ట్రాటజీతో ఉందా లేదా, రైల్వే ప్రణాళిక రైల్వేలో అడుగుతున్నటువంటి ప్యాటర్న్ ప్రకారంగా ప్రిపరేషన్ అవుతున్నారా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ తీసుకున్నట్టు ఆన్ యావరేజ్ గా మనం తీసుకుని అబ్జర్వ్ చేసినట్టుగైతే ఎక్కువగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మ్యాథ్స్ అంటే భయం అని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతా ఉంటారు. దీనికి ఉదాహరణగా నా స్టూడెంటే మ్యాథ్స్ యాక్చువల్ బేసికల్ గా వీక్, అంటే రెండు వేల పంతొమ్మిది రైల్వే గ్రూప్ డి అనేది మిస్ అయింది మ్యాథ్స్ రాక. తర్వాత ఒక్కటే గుర్తుపెట్టుకోండి, BIOLOGY స్టూడెంట్ అయినప్పుడు కూడా మ్యాథ్స్ ఎందుకు రాదు అని ఒక స్టెప్ తీసుకొని పూర్తి స్థాయిలో వన్ ఇయర్ పాటుగా ప్రతిరోజు morning three hours evening three hours maths చేస్తూ జిఎస్ చదువుతూ మనోడు ఏంటంటే ఇటీవల రిలీజ్ అయినటువంటి రిజల్ట్స్ లో భాగంగా మన ఈ కుర్రోడు ఎవరైతే ఉన్నారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వైపు వెళ్ళడం జరిగిందనమాట. అంటే సెంట్రల్ ఫారెస్ట్ వైపు, అంటే ఆ డిపార్ట్మెంట్స్ లేవో పర్టికులర్ డిపార్ట్మెంట్స్ అనమాట, ఎస్ సారీ ఎస్ఎస్సి డిపార్ట్మెంట్స్ లోకి వెళ్ళడం జరిగిందనమాట. అంటే ఇదంతా ఒకసారి మీరు గమనిస్తే కనుక కాగ్ ఆఫీస్ లో చేస్తా, కంట్రోల్ ఆడిటర్ జనరల్ ఆఫీస్ లో ప్రెసెంట్ ఈ పిల్లోడు చేస్తా ఉండే ఎస్ఎస్సి జాబ్ కొట్టి అనమాట. అయితే రాదు అనుకుంటే కనుక ఏది రాదు, మనము బలమైనటువంటి నిర్ణయం, బలంగా ఒక డిటర్మినేషన్ ఉంటే కనుక సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే విధంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అవ్వాలి అనే ఆలోచన మైండ్లో బలంగా ఉండాలే కానీ ఎలాంటి ఫ్యాక్టర్ డబ్బులు కానీ నీ సమయం కానీ ఏది కూడా నీకు అడ్డంకి అనేది అవ్వదు అని నేను చెప్తాను, అది బలంగా చెప్తున్నాను. సో స్ట్రాంగ్ గా మనం మైండ్ లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నేను ఇంతే చదవాలి అని అనుకుంటే ఎప్పుడు మనం సక్సెస్ కాలేము. ఈ రోజు ఇప్పుడు గుర్తుపెట్టుకుని స్ట్రెయిన్ అయిపోయినామా, అప్పుడే స్ట్రెయిన్ అయిపోయాను నేను చదవలేకపోతున్నాను నువ్వు అనుకుంటే ఎప్పుడు స్ట్రెయిన్ అని నీకు అనిపించాలంటే ఈ రోజు ఇంతకన్నా నేను పని చేయడానికి ఓపిక లేదు అంటే ఇంకా పడుకుని పోవడమే తప్ప వేరే ఆల్టర్నేషన్ లేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు బుక్స్ క్లోజ్ చేయాలి. అంతే తప్ప ఏడు గంటలు చదివాను, ఎనిమిది గంటలు చదివాను, రీడింగ్ రూమ్లోకి వెళ్ళొచ్చేసాను, లైబ్రరీకి వెళ్ళొచ్చేసాను, రివిజన్ చేసేసుకున్నాను అయిపోయిందని చెప్పి నీకు నువ్వు ఏ రోజైతే నిన్ను నువ్వు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్తావో ఆ రోజు ఫెయిల్యూర్ అనేది పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తుంది అనమాట. అంటే ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యేది ఏం ప్రిపేర్ అవుతున్నామో తెలియాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ చాలా చాలా కాంపిటేటివ్లో చేసే మెయిన్ తప్పు ఏంటంటే ఈ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఎక్కువగా గమనిస్తూ ఉంటాం ఏంటంటే ఎక్కువగా రూమ్స్లో ఉండే వాళ్ళు, హాస్టల్లో ఉండే వాళ్ళు ఏంటంటే ఇంటికి క్యాంప్ కానీ వెళ్తే, ఏ వినాయక ఆ చవితనో దసరానే వెళ్తే కనీసం ఊర్లలో ఫైవ్ టు సిక్స్ డేస్ ఉండిపోతారు అనమాట, మళ్ళీ రూమ్స్కి వస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఉండేది మీరు చేసేది జాబ్ కాదు, మీరు ఒక కంపెనీలో చేయడం లేదు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు. ఊర్లోకి వెళ్ళి ఐదు ఆరు రోజుల పాటు కూర్చుని పోతే మీరు ఏమవుతారంటే ఖచ్చితంగా ఐదారు రోజులు ఇంట్లో కూర్చుంటే పది రోజులు వెనక్కి వెళ్ళిపోతారు అనమాట. అర్థమైందా? పది రోజులు ఖచ్చితంగా వెళ్ళిపోతారు. సో క్యాంప్స్ అనేటివి, ఇలాంటి బంధుత్వాలు, చుట్టారకాలు, ఈ పెళ్ళిళ్ళు, పేరెంటాలు అనేవి మనం పెట్టుకోకూడదు ఈ ప్రిపరేషన్లో భాగంగా. అండ్ అదేవిధంగా ఇంపార్టెంట్ ఏంటంటే చదివేటప్పుడు మీరు సిలబస్ని మీరు గుర్తుపెట్టుకుని సిలబస్ షీట్ ఏదైతే ఉందో ఆ సిలబస్ షీట్ అనేది మీ దగ్గర పెట్టుకుని ఆ టాపిక్స్ వచ్చినాయా లేదనేది మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అర్థమైందా? అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనకి మెంటల్ స్ట్రెంత్ అనేది చాలా అవసరం. మెంటల్ స్ట్రెంత్ అని ఎందుకంటానంటే నీ ఇంటి వెనకాల వాడు, నీ ఇంటి ముందు వాడు, నీ పక్కవాడు, లేకపోతే నీ బంధువులు, నీ సొంత తల్లిదండ్రులు, లేకపోతే నీ సొంత అక్కో చెల్లో, లేకపోతే తమ్ముడో, లేకపోతే రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఉద్యోగం రానంత వరకు నిన్ను అంటే నీకు ఇచ్చే విలువ వేరు, నిన్ను చూసే విధానం వేరు, నిన్ను చూసే తీరు వేరు. అది జనరల్గా సమాజంలో సహజం అయిపోయింది ఇప్పుడు. అంటే ఎలా అయిపోయిందంటే అబ్బాయి అంటే వాడు సంపాదించాలి, ఎలా సంపాదించాలి? గవర్నమెంట్ జాబ్ ద్వారా సంపాదించాలి. అంటే గవర్నమెంట్ జాబ్ ఉంటేనే విలువిచ్చే రోజులు వచ్చేసాయి అనమాట ప్రస్తుతం. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా పల్లెటూరులో దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంది. జాబ్ ఉంటే గవర్నమెంట్ జాబ్ అనేది యాక్చువల్గా అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ మేమే ఉన్నాం, యూట్యూబ్ ఛానల్ అంటాం, యూట్యూబ్ ఛానలా అని అంటారు, ఎందుకంటే అందరూ చేస్తున్నారు కాబట్టి. అంటే ఒకటి మాత్రం మైండ్లో పెట్టుకోండి, మీరు ఒక ఫిక్స్డ్ గోల్ అనేది మీ మైండ్లో ఉండాలి కానీ ఎవరు ఎన్నన్నా పట్టించుకోవద్దు. రెండోది, ఈరోజు మీరు బాగాలేదు కాబట్టే మిమ్మల్ని అనడానికి చాలా మంది వచ్చారన్నమాట. అదే మీరు బాగుంటే మిమ్మల్ని పొగిడేవాళ్ళు, మీ చుట్టూ చేరేవాళ్ళు, పండగలు మీ చుట్టూ తిరిగేవాళ్ళు, మీకోసం వచ్చేవాళ్ళు చాలా మంది వస్తారన్నమాట. వాళ్ళు ఎవరు మనకు అవసరం లేదు. అర్థమైందా? అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించిన గివప్ అనేది ఉంటేనే గివప్ అనేది ఉంటేనే మనం ఇక్కడ అనుకున్నటువంటి జాబ్ అనేది సాధించడానికి అవకాశం ఉంది. అన్లెస్ ఇలా లేకుండా నా నా ఎంజాయ్మెంట్స్, లేకపోతే నేను తిరగాలి, నా పెళ్ళిళ్ళు ఉన్నాయి, లేకపోతే ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పి మీరు తిరుగుకుంటా స్టార్ట్ చేశారా, మీరు అనుకునే గోల్ అనేది సాధించడం చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. మీకు వాస్తవానికి నేను కొన్ని విషయాలు, మరొక విషయం ముగిస్తా, జాగ్రత్తగా వినండి. మీ ప్రిపరేషన్లో భాగంగా ప్రిపరేషన్లో భాగంగా మీరు ఎలా అనిపిస్తుంది అంటే అసలు నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందా అని చెప్పి ఫస్ట్ డౌట్ వచ్చేస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నేను ఫిట్ అవుతానా లేదా, నేను అసలు ఫిట్ అయినా ఇంతకీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేంత సత్తా నాలో ఉందా అని డౌట్లు వస్తాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఓపిక అనేది మీరు తెచ్చుకోలేరు. ఎందుకంటే ఓపిక్గా కూర్చుని ఓపిక్గా చదవాలంటే మన ముందే ఒకటి బండితో వెళ్తాడు, మన ముందే ఒకటి ఫార్మా కంపెనీకి వెళ్తాడు, మన ముందు ఒక టీచర్ వెళ్తాడు, మన ముందు ఏదో కంపెనీలో ఒక యాభై వేలు ఒక మన ముందు సాఫ్ట్వేర్ లక్ష రూపాయలు తీసుకుని వెళ్తాడు. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకు అనిపిస్తుంది మనం కూడా ఎందుకు ఇట్లా ముప్పై సంవత్సరాలు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇదంతా అని చెప్పి ఓపిక పోతుంది అనమాట. ఓపిక అనేది ఏదైతే ఉందో, ఓపిక అనేది ఒక్కసారి పోయింది నీ మైండ్లో, నీ మైండ్లో ఆలోచన పోయిందా ఇంకా జీవితంలో సక్సెస్ అవ్వలేము అనమాట. సో ఓపిక అనేది చాలా అవసరం. నువ్వు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నీవు అంటే ఒకటే గుర్తుపెట్టు, నీవు అంటే ఎవరెవరు నీ వారంటే అమ్మ నాన్న మాత్రమే. వీళ్ళిద్దరే నీ మనుషులు. వీళ్ళిద్దరు మనుషులు కాకుండా ఇంకా ఏ మనిషిని కూడా నీ ప్రిపరేషన్లో భాగంగా ఏ మనిషికి కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఊర్లో వాడు అన్నాడు, ఫ్రెండ్స్ అన్నాడు, లేకపోతే ఎదురింటోడు పక్కింటోడు, ఇవన్నీ కామన్, ఇవన్నీ ఓకేనా. తర్వాత ఇంకోటి ఏంటంటే కన్సిస్టెన్స్ అనేది చాలా అవసరం అమ్మా. కన్సిస్టెన్స్ అంటే ఏంటంటే చాలా మంది చాలా తప్పులు చేస్తారు. ఏంటంటే ఇప్పుడు రైల్వే నోటిఫికేషన్ కాబట్టి రైల్వే ప్రిపేర్ అవుతారు, రేపు ఎస్ఎస్సి వస్తే ఎస్ఎస్సి ప్రిపేర్ అవుతారు, అవతల ఏదో ఫారెస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే ఫారెస్ట్ ప్రిపేర్ అవుతారు, తర్వాత ఏదో గ్రూప్ టూ వస్తే ఇవన్నీ విడిచిపెట్టి గ్రూప్ టూకి వెళ్ళిపోతారు. సో ఇలా మనం చూసేటప్పుడు ఏమవుతుందంటే మీ ప్రిపరేషన్లో RRB స్ట్రాటజీ ఒకటి, ఎస్ఎస్సి స్ట్రాటజీ ఒకటి, ఫారెస్ట్ ఒకటి, గ్రూప్ టూ ఒకటి. ఇప్పుడు దీనికి దీనికి చదివేటప్పుడు దీనిలో మ్యాథ్స్ సైన్స్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇక్కడ కరెంట్ అఫైర్స్ జీకేకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫారెస్ట్కి వస్తే ఫారెస్ట్ బేస్డ్ సైన్స్, గ్రూప్ టూకి వస్తే అన్ని డిస్క్రిప్టివ్ మ్యాథ్లో ఈ ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ మొత్తం కథలు కథలుగా చదువుకోవాలి. మరి ఎక్కడ మన క్లారిటీ ఉంది? క్లారిటీ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఆ కన్సిస్టెన్సీ అనేది ఉండకపోవడం వల్లే ఫెయిల్ అయ్యామని అనుకుంటాం. కన్సిస్టెన్సీ నిబద్ధత అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీ ప్రిపరేషన్లో ఒకే ఎగ్జామ్ కోసం కూర్చోవడం చాలా ఇంపార్టెంట్. ఏం ఇప్పుడు దాకా మీరు ఇన్ని ఎగ్జామ్లకు ఎన్నాళ్ళు కూర్చోలేరు? ఏం మీరు చాలా మంది ప్రిపరేషన్ రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, అవునా, రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా ఐదు సంవత్సరాల పాటుగా ప్రిపరేషన్లో కూర్చున్నారు. కానీ ఐదు సంవత్సరాలు మీరు చేసిన తప్పేంటి? ఇక్కడ RRB కూడా ప్రిపేర్ అయిపోయారు, గ్రూప్ టూ ప్రిపేర్ అయిపోయారు, ఇందులో డిఎస్సి పిల్లలు ఉన్నారు, అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాశారు, లేకపోతే తెలంగాణ సంబంధించి ఆంధ్ర సంబంధించి ఫారెస్ట్ ఎగ్జామ్స్ రాశారు. అన్ని ఎగ్జామ్స్ రాసేస్తారు, రాయండి తప్పులేదు. కానీ ఏంటంటే పర్టికులర్గా నేను ఒక ఎగ్జామ్ కోసం బ్యాంక్ ప్రిపేర్ అయ్యేవాడు బ్యాంకే ప్రిపేర్ అవుతుంది. మీరు ఎక్కడైనా గమనించండి. టీచర్ డిఎస్సి ప్రిపేర్ అయ్యి డిఎస్సి ప్రిపేర్ అవుతారు, ఎక్కడైనా గమనించండి. ఇలా మిక్స్డ్గా చదివేటప్పుడు ఏమవుతుందంటే మీరు సక్సెస్ అవ్వడానికి కాస్త లేట్ అవుతుంది అనమాట. సక్సెస్ అవుతారు, కాస్త లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే సిలబస్ కవర్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి. అందుకే నేనేమంటానంటే యూనిక్ గోల్ అనేది ఉంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ చేరుకుంటారు, ఖచ్చితంగా చేరుకుంటారు. అది నేను వెరీ క్లియర్గా చెప్తున్నాను, అర్థమైందా? కాబట్టి కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేయడానికి ప్రయత్నించండి. కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేయకపోతే కనుక ఫెయిల్యూర్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కన్సిస్టెన్సీ లేకపోతే చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదేవిధంగా ఓపిక, సహనం అనేది చాలా ఉండాలి. ఎలా అయితే కనుక ఈ కోటి మంది రాసే రైల్వే పరీక్షలు మీరు పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతారు. సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ ఏ ఒక్కటి సొంతం కాదు, అర్థమైందా? నీ గురించి ఎవడో ఒకడు ఉంటాడు, నీ గురించి నెగిటివ్ మాట్లాడే వాడికా ఉద్యోగమే రాదంటారు, వాడు అసలు పనికిరాడురా, మొన్నటిదాకా ఊర్లో తిరిగాడురా, ఇప్పుడైతే టౌన్లో ఎంజాయ్ చేసి టౌన్కి వెళ్ళిపోయారు అంటారు. అది ఆడపిల్లలకి ఎక్కువ ఈ ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. అలాంటి మనుషులను కానీ, అలాంటి వ్యక్తిత్వాలు కానీ, అలాంటి వాతావరణం కానీ పట్టించుకోవద్దు. మీరు మీ విజయం సాధించేదాకా, అంటే అల్టిమేట్ మీ గోల్ సాధించేదాకా అవసరమైతే నడవండి, లేకపోతే ప్రాకండి, లేకపోతే పరిగెట్టండి, లేకపోతే దొరలండి, లేకపోతే చావునైనా ఎదుర్కోండి, కానీ జాబును మాత్రం సాధించాల. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా వల్ల కాదు అంటే ఎవడి వల్ల కాదు, నా వల్ల కాదు, నాకు స్టేజ్ ఫియర్, చెప్పలేను, మాట్లాడలేను, ధైర్యం లేదనుకుంటే ఈరోజు నేను ఈ స్థాయికి రాలేనేమో.
ఈ స్థాయికి రాలేనేమో. మీరు అనుకోవచ్చు యూట్యూబ్ ఛానల్ అంటే ఏహే అందరూ చేస్తున్నారు చాలా ఈజీగా అనుకుంటారు. అన్నిటికైనా అన్నిటికన్నా కష్టమైన ప్రొఫెషన్ ఏదంటే టీచింగే. మీకు తెలుసో లేదో, ఈ టీచింగ్ క్లాసెస్ చెప్పే టీచర్స్ మీరు యూట్యూబ్లో లేకపోతే జనరల్ మీకు బయట తెలిసే ఉంటుంది కష్టమైన టీచింగ్. ఎందుకంటే ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు థౌజండ్ మెంబర్ థౌజండ్స్ చూస్తారు. ఈ వేలల్లో చూసే వ్యక్తులందరినీ కన్విన్స్ చేయాలి. ఎవరి దగ్గర నెగిటివ్ కామెంట్ ఉండకూడదు, మళ్ళీ ఎవరి దగ్గర నుంచి బ్యాడ్ అనిపించుకోకూడదు. ఏదో సరదాగా నెగిటివ్ కామెంట్ పెట్టేస్తారు, మేము చాలా హర్ట్ అవుతాం ఆ విషయంలో మళ్ళీ. అంటే ఈ స్థాయికి రావాలంటే మేము ఎన్నో అప్ అండ్ డౌన్స్ చూసుకుంటూ రావాలా, అంతే కదా. నా టీచింగ్ స్టార్టింగ్లో ఆ సున్నం పూసినట్టు గోడ ఏదైతుందో గోడ మీద కలర్ వేసి దాని మీద చాక్ పీస్తో ఆ ధూళంతా కూడా మన మీదకి వచ్చి కళ్ళల్లో ఈ లేకపోతే ముఖం మీద బాడీ మొత్తం పడే రోజు దగ్గర నుంచి డిజిటల్ బోర్డులో ఈ స్థాయి దాకా రావడం అంటే ఏదో డబ్బులుంటే కొనిపెట్టేస్తాం కాదనమాట. ఆ ఆ దాటి రావాలి మనకి, అంటే ఆ ఎక్స్పీరియన్స్ రావాలి. ఇదంతా రావాలంటే ఏ వన్ డేలో కాదు. ఈ రోజు డిజిటల్ బోర్డు దగ్గరకు వచ్చి ఈ మోటివేషన్ మీకు ఇవ్వడానికి నాకు దాదాపుగా ఏడు సంవత్సరాలు పట్టింది. ఏడు సంవత్సరాలు పట్టింది అనమాట ఈ స్థాయికి రావడానికి. అంటే ఈ స్థాయి అంటే డబ్బులు సంపాదించిన బయాలజీ అని కాదు, ఈ మీ ముందుకు వచ్చి మీకు మోటివేషన్ ఇచ్చే స్థాయికి నేను మోటివేట్ అవుతూ, నేను పరిగెడుతూ, నేను ప్రయాణం చేస్తూ, కాంపిటేటివ్ ప్రయాణం పోరాటాలన్నీ చేసి ఆఖరి దశలో కాస్త సక్సెస్ అయ్యి ఆ సక్సెస్ ఏదో జాబ్ చేసుకుంటా తర్వాత మీ ముందుకు రావడం అనేది అంత ఈజీ కాదనమాట. సో నేను అందుకే మేమంతా ఇప్పుడు యూట్యూబ్లో మీ క్లాసెస్ చెప్పే ప్రతి టీచర్ కూడా ఎన్నో హర్డిల్స్ చేస్తేనే ఈరోజు మీ స్థా మీకు చెప్పే స్థాయికి రావడం జరిగింది అనమాట. అంటే ఓపిక ఉండాలే కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Right, thanks for watching this video. Thank you very much. All the very best.